చెప్పరా బాబు, ఏం కావాలరా?
అంకుల్, ఈ డోర్ కూడా ఓపెన్ చేయండి.
వద్దురా, నా మాట వినరా.
అంకుల్, ప్లీజ్ ప్లీజ్ ఓపెన్ చేయండి, ఏం కాదు.
నాకంత ఓపిక లేదు, నువ్వే ఓపెన్ చేసుకో. అందుకే పెద్ద చెప్పిన మాట ఎలా లేదు. సరే, ఏమో చెప్పు ఇప్పుడు.
అంకుల్, చందా కోసం వచ్చినాం అంకుల్.
పెన్ను పేపర్ ఇవే.
అంకుల్, ఇప్పుడంతా టెక్నాలజీ అంకుల్, ఆన్లైన్ ఇప్పుడంతా చెప్పండి.
ఈ ఇంట్లో ఎంత ఇచ్చినారా?
ఐదు వందలు ఇస్తున్నాను అంకుల్.
ఓహో, మరి ఈ ఇంట్లో?
ఆరు వందలు ఇస్తున్నాను అంకుల్.
సరే ఉండు, తెస్తా.
ఆ, సరే అంకుల్. వా, ఆ ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ ఇస్తాడు మా అంకుల్ డబ్బులు. ఈ.
ఇద్దరు డబ్బులు.
అంకుల్, ఆ ఏడు రూపాయలు ఏంది అంకుల్? వాళ్ళు ఐదు వందలు ఇస్తారు, వీళ్ళు ఆరు వందలు ఇస్తారు, మీరేంది ఏడు రూపాయలు ఇస్తారు?
ఒకసారి నేను చెప్పేది రా.
అంకుల్, ఏంది అంకుల్ మీరు ఏడు రూపాయలు ఇస్తున్నారు నాకు? అరుస్తున్నాడు భయ్యుడు.
ఒరే నాయనా, ఆ రెండు ఇళ్ళు నావేరా. మూడింట్లకు ప్రసాదం పంపిదే.